Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. మా కేఆర్ యూట్యూబ్ ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నప్పుడు ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల చాలామంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి కానీ పేరెంట్స్కి కానీ మన యొక్క వీడియో చేయడం జరుగుతుంది. మరి కేఆర్ మెంటర్షిప్ కావాలనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్ ద్వారా సంప్రదించవచ్చు. కేఆర్ జనరల్ గ్రూప్స్లో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే మీ యొక్క నెంబర్ నాకు షేర్ చేసినట్లయితే గ్రూప్ యొక్క లింక్ షేర్ చేయడం జరుగుతుంది. ఆ లింక్ ద్వారా మీరు గ్రూప్లో చేరవచ్చు. ఈరోజు మనకు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఎంసెట్ అడ్మిషన్స్ గురించి రాబోయే సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదులో కొంత మార్పులు వచ్చే అవకాశం ఉన్నదని చెప్పి ఇంతకుముందు కూడా మన కేఆర్ గైడెన్స్ మనకు కొంత ఉన్న సమాచారం మేరకు సమాచారం అందించగలిగింది. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా మేనేజ్మెంట్ సీట్లు లక్షల కోసం అంటే లక్షలు డిమాండ్ చేస్తూ అమ్ముకుంటున్నందున ఆ యొక్క సీట్లకు డిమాండ్ తగ్గించాలి. మరి ఈ యొక్క పెద్ద ఎత్తున ఈ యొక్క వ్యాపారాన్ని మేనేజ్మెంట్ సీట్లతో జరిగే వ్యాపారానికి అడ్డుకట్ట వేయాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. దీనికి ప్రత్యామ్నాయంగా వారు ఒక ప్రముఖమైన నిర్ణయం తీసుకోబోతున్నారు. రెండు వేల ఇరవై ఐదు ఎంసెట్ సంబంధించి మనకు జనరల్గా సెవెంటీ పర్సెంట్ సీట్స్ కన్వీనర్ ద్వారా ఫిలప్ కాబడతాయి. ప్రస్తుతం ఉన్న పద్ధతి ఏంటంటే ఫిఫ్టీన్ పర్సెంట్ బి కేటగిరీ, మరొక ఫిఫ్టీన్ పర్సెంట్ ఎన్ఆర్ఐ కోటాలో సీట్లు ఫిలప్ చేసుకునే అవకాశం ఉంటుంది. మరి సెవెంటీ పర్సెంట్ కన్వీనర్ కోటాలో ఫిలప్ చేస్తారు కాబట్టి వాటికి ఫీజు రీఎంబర్స్మెంట్ స్కీమ్ వర్తిస్తూ అది మెరిట్ ప్రకారం, ర్యాంక్ ప్రకారం, కేటగిరీ ప్రకారం సీట్లు ఫిలప్ చేయడం జరుగుతుంది. మరి మిగతా థర్టీ పర్సెంట్లో ఫిఫ్టీన్ పర్సెంట్ మేనేజ్మెంట్ మరియు ఈ యొక్క ఎన్ఆర్ఐ కోటా రెండు అంటే దాదాపు థర్టీ పర్సెంట్ సీట్లను ఎలాంటి నియమ నిబంధనలు అమలుపరచకుండా కాలేజీలు వారికి ఇష్టం వచ్చిన రీతిలో లక్షలు డొనేషన్స్ ఎవరైతే ఇస్తారో డిమాండ్ను బట్టి వారి దగ్గర డబ్బులు వసూలు చేసి సీట్లు ఇస్తున్నాయి. మరి దీని ద్వారా చాలామంది మెరిట్ ఉన్న విద్యార్థులు కూడా నష్టపోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ థర్టీ పర్సెంట్ సీట్లు కూడా మనకు మెరిట్ ద్వారా నింపితే ఇంకా కొంతమంది విద్యార్థులకు బెనిఫిట్ అవుతుందని గతంలో నుంచి కూడా ఈ డిమాండ్ వస్తూనే ఉంది. మరి నూతనంగా ఈసారి ప్రభుత్వం తీసుకోబోయే నిర్ణయం ఏంటంటే దాదాపు ఈ సెవెంటీ పర్సెంట్ ఏవైతే సీట్లు కన్వీనర్ ఫిలప్ చేస్తారో మిగతా థర్టీ పర్సెంట్ సీట్లను కూడా మేనేజ్మెంట్కి ఫిలప్ చేసే అవకాశం ఇవ్వకుండా కంప్లీట్గా కన్వీనర్ ఆధ్వర్యంలోనే మెరిట్ అంటే ర్యాంక్ మెరిట్ కేటగిరీ ప్రకారమే ఫిలప్ చేయాలని ఆలోచిస్తున్నట్టు మనకు తెలుస్తుంది. దీనిపై రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ఉన్నత విద్యా మండలి వారు ఒక నివేదిక కూడా త్వరలో ప్రభుత్వానికి మళ్ళీ ఫామ్ చేయబోయే ఎంసెట్ కమిటీకి దీనిపై ఒక నివేదిక అందజేయబోతున్నారు. ప్రభుత్వం ఖచ్చితంగా దీన్ని ఆమోదించి ఆ థర్టీ పర్సెంట్ సీట్లను కూడా మెరిట్ విద్యార్థులతోనే ఫిలప్ చేసే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. మరి సెవెంటీ పర్సెంట్ టాప్ కాలేజెస్లో సీట్ రాకపోతే చాలా వరకు టాప్ ఇంజనీరింగ్ కాలేజెస్, టాప్ ఇరవై ముప్పై ఇంజనీరింగ్ కాలేజీలు ఆల్మోస్ట్ విద్యార్థుల యొక్క కాలేజీ డిమాండ్ను దృష్టిలో పెట్టుకొని పది నుంచి ఇరవై లక్షల వరకు డొనేషన్ పేరుతో డిమాండ్ చేస్తూ ఉన్న సంగతి మనకు తెలుసు. దాంట్లో ఎన్నో కన్సల్టెన్సీస్ ఏర్పరచుకొని ఆ కన్సల్టెన్సీ ద్వారా వాళ్ళు ఫిలప్ చేసుకుంటున్నారు. చాలా వరకు కొంతమంది కన్సల్టెన్సీస్ విద్యార్థులను గతంలో మోసం చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. సీట్లు ఇప్పిస్తామని చెప్పేసి సీట్లు ఇప్పించకుండా కూడా వాళ్ళు మోసం చేసిన సందర్భాలు ఉన్నాయి. మరి వీటన్నిటికీ అడ్డుకట్ట ప్రభుత్వం ఏ వేయబోతుంది. కన్వీనర్ ద్వారా ఫిలప్ చేస్తే ఎలాంటి సమస్య ఉండదు, కంప్లీట్గా ఆన్లైన్లోనే మీ యొక్క కౌన్సిలింగ్ ప్రాసెసే ఉంటుంది కాబట్టి ఎక్కువ మంది విద్యార్థులకు అవకాశం ఉంటుంది. ఆల్మోస్ట్ మనకు నూట యాభై తొమ్మిది ఇంజనీరింగ్ కాలేజీలో గత సంవత్సరం చూసుకుంటే లక్ష పదకొండు నుంచి లక్ష పదిహేను వేల వరకు ఇంజనీరింగ్ సీట్లు ఉన్నాయి. దానిలో సెవెంటీ పర్సెంట్ సీట్లు మాత్రం గతంలో ఫిలప్ చేశారు. ఇప్పుడు ఆ లక్ష పదిహేను వేల సీట్లు కూడా కంప్లీట్గా కన్వీనర్ గారి ఆధ్వర్యంలోనే ఫిలప్ చేయబడితే ఇంకా అడిషనల్గా ఈ థర్టీ పర్సెంట్ సీట్లు అంటే సుమారు ముప్పై నుంచి నలభై వేల మంది విద్యార్థులకు లాభం జరగబోతూ ఉంది. ఇది చాలా సంతోషంగా సంతోషించదగ్గ పరిణామం అని మనం జీ ఎవరైతే ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ ఉన్నారో వారికి ఒక గుడ్ న్యూస్ అనే మనం చెప్పవచ్చు. మరి ఇక్కడ మేనేజ్మెంట్ సీట్లు లేకపోవడం వల్ల చాలామంది ఎంసెట్కు పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయ్యి ఎంసెట్పై దృష్టి కేంద్రీకరించే అవకాశం ఉంది. మరి వాళ్ళు కొంత రిలాక్సేషన్ ఏంటిది, ఇంతకుముందు మనకి ఎట్లా అయితే ఎంబీబీఎస్ సీట్లు A category, B category, C కేటగిరీలో ఎట్లా అయితే ఫిలప్ చేస్తున్నారో ఎంసెట్ ఇంజనీరింగ్ సీట్లలో కూడా మనకు సెవెంటీ పర్సెంట్ సీట్లను కాలేజీలో లేదా ప్రభుత్వం నిర్దేశించిన ఫీజు ద్వారా మిగతా బి కేటగిరీ సీట్లు ఏవైతే బి కేటగిరీ మెరిట్తో నింపబోతున్నారో దానికి కొంత అడిషనల్గా ఫీజు తీసుకొని, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక లక్ష రూపాయలు కాలేజ్ ఫీజు ఉందంటే కన్వీనర్ కోట థర్టీ పర్సెంట్లో వస్తేనేమో అదే కాలేజ్ ఫీజు లక్ష రూపాయలు తీసుకుంటారు. మరి బి కేటగిరీ ద్వారా సీట్ వస్తే దాన్ని డబుల్ చేయడమా లేదా కొంత ఫీజు పెంచడమా అనేది ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ డబుల్ చేశారనుకోండి, కన్వీనర్ కోటా ద్వారా మీకు సెవెంటీ పర్సెంట్లో వన్ ల్యాక్ సీట్ వస్తే ఈ బి కేటగిరీలో మీకు టూ ల్యాక్స్కి వస్తుంది. అయినా విద్యార్థికి బెటరే. ఎందుకంటే మరి ఇదే మేనేజ్మెంట్ సై చేతుల్లోకి వెళ్తే వాళ్ళు పది నుంచి పదిహేను లక్షలు కనీసం డొనేషన్ రూపంలో తీసుకొని మళ్ళీ యథావిధిగా కాలేజ్ ఫీజు కట్టించుకుంటున్నారు, హాస్టల్ ఫీజు కట్టించుకుంటున్నారు. ఓవరాల్గా ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షలు టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో తెలంగాణ రాష్ట్రంలో చేయాలంటే విద్యార్థికి ఖర్చు అయ్యే అవకాశం ఉంది. మరి దీని ద్వారా కన్సల్టెన్సీ వాళ్ళు కూడా మధ్యవర్తిగా చేస్తూ వాళ్ళు కూడా కొంత కమిషన్స్ తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇవన్నీ భవిష్యత్తులో ఈ విధానం కనుక ప్రభుత్వం అమలుపరిస్తే కన్సల్టెన్సీస్ అన్నీ కన్సల్టెన్సీస్ అన్నీ తెలంగాణ రాష్ట్రంలో అడ్మిషన్స్ ఇంజనీరింగ్లో చేయడానికి అవకాశం ఉండదు. వారు ఏమైనా చేసుకుంటే బయట స్టేట్స్కే చేసుకోవచ్చు. కాబట్టి ఇది ఒక మంచి నిర్ణయం. ప్రధానంగా రెండు వేల ఇరవై ఐదులో ఎంసెట్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వారికి ఒక మంచి శుభ నిర్ణయంగా తెలియజేస్తూ అవకాశాలు మరిన్ని పెరుగుతాయి కాబట్టి కొంత కష్టపడితే కూడా మనకు సీట్ వస్తుందని తెలియజేస్తూ ఈ యొక్క నిర్ణయాన్ని ప్రభుత్వం అమలుపరచాలని ఇటు పేరెంట్స్ వైపు నుంచి, కేఆర్ గైడెన్స్ నుంచి కోరుతూ ముగించడం జరుగుతుంది. ధన్యవాదాలు. Thank you.